జాకీలేసి జగన్ రెడ్డిని పైకి లేపటంలో, అరాచకాల్ని కప్పిపుచ్చటంలో పేటీఎం బ్యాచ్ తర్వాతే ఎవరైనా. లండన్కు వెళ్లాల్సిన జగన్ రెడ్డి ఇంకా ప్యాలెస్లోనే ఎందుకున్నాడు అనే డౌట్ రాకుండా గట్టిగానే ట్రై చేసింది పేటీఎం టీం. వరద కష్టాల్లో ఉన్న విజయవాడ ప్రజల కోసమే లండన్ టూర్ని జగనన్న పోస్ట్ పోన్ చేసుకుంటున్నాడంటూ కట్టుకథలతో సోషల్ మీడియాను నింపేసింది. నిజాన్ని దాచిపెడితే దాగదు అన్నట్లు తాను ఎందుకు లండన్కి పోలేదో జగన్ రెడ్డే వెల్లడించాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ స్టోరీ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. పదవులపై ప్రేమ, అధికారంపై వ్యామోహం తప్ప ప్రజలపై ప్రేమాభిమానాలు అస్సలుండవు. జగన్ రెడ్డి రాజకీయ ప్రస్థానాన్ని దగ్గరగా చూసిన వారంతా చెప్పే మాట ఇదే. ఓట్ల కోసం ప్రజలపై ప్రేమ ఉన్నట్లు నటించడం తప్ప జగన్ రెడ్డి మనస్సులో మాత్రం వాళ్లకు చోటుండదు అని అనేక సార్లు రుజువైంది కూడా. అయినా సరే మా జగనన్న దేవుడు, ప్రజల కోసం ప్రాణమిస్తాడు, వాళ్ల కోసమే జీవిస్తాడు అన్నట్టు కలరింగ్ ఇవ్వటంలో మాత్రం వైసీపీ భజన బ్యాచ్ ఎప్పుడూ ముందుంటుంది. చరిత్ర చూడనంతటి జల విలయంతో బెజవాడ అల్లాడుతుంటే మొక్కుబడిగా వరద ప్రాంతాలకు వెళ్లిన జగన్ వాళ్ళకి చేదోడుగా ఉండటం కంటే ప్రభుత్వంపై బురద చల్లటానికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. 2-3 గంటలు షో చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇంతలో సెప్టెంబర్ 3వ తేదీ రానే వచ్చింది. సిబిఐ కోర్టు పర్మిషన్తో జగన్ రెడ్డి లండన్ టూర్కు వెళ్తున్నట్లు యావత్ రాష్ట్రం భావించింది. కానీ ఆశ్చర్యకరంగా ఆ మరుసటి రోజు అంటే సెప్టెంబర్ 4న రెండోసారి జగన్ విజయవాడ వరద ప్రాంతాల్లో పర్యటించారు. ఇది చూసిన వారంతా జగన్ రెడ్డి లండన్కి పోలేదా అని షాక్ అయ్యారు. ఇదే అదనుగా వైసీపీ భజన బ్యాచ్, పేటీఎం కూలీలు సోషల్ మీడియాలో రెచ్చిపోయారు. కష్టాల్లో ఉన్న ప్రజల కోసం జగనన్న లండన్ టూర్ పోస్ట్ పోన్ చేసుకున్నారంటూ ప్రచారము స్టార్ట్ చేశారు. ప్రజలంటే జగన్కు ఎంత ప్రేమో మరోసారి తెలిసిందని విచ్చలవిడిగా ఎలివేషన్లు ఇచ్చారు. కానీ జగన్ గురించి తెలిసిన వారు మాత్రం ఇదంతా నిజమంటే నమ్మలేకపోయారు. ఏదో మతలబుండే ఉంటుంది అని అనుమానించారు. అయినా అసలు విషయం తెలియదు కాబట్టి అప్పటికి మౌనంగా ఉండిపోయారు. కరెక్ట్గా ఇదే టైంలో అసలు విషయం ఏంటో జగన్ రెడ్డి స్వయంగా చెప్పక తప్పలేదు. సెప్టెంబర్ 6న హైకోర్టులో అత్యవసర పిటిషన్ వేసిన జగన్ రెడ్డి లండన్ టూర్కు పాస్పోర్ట్ ఇప్పించాలి అంటూ వేడుకున్నారు. సిబిఐ కోర్టు పర్మిషన్ ఇచ్చినా మరో కేసులో ఎన్ఓసి తెచ్చుకోమని విజయవాడ పాస్పోర్ట్ సెంటర్ లేఖ రాసిందని గుట్టు విప్పారు. ఈ సిచ్యుయేషన్లో ఎన్ఓసి కోసం విజయవాడ స్పెషల్ కోర్టుకు వెళ్తే కొత్త కండిషన్లు పెట్టిందని, 1 ఇయర్కే పాస్పోర్ట్ ఇమ్మందని జగన్ రెడ్డి వాపోయారు. ఈ ఉత్తర్వులు సవరించి 5 ఏళ్ల పాటు పాస్పోర్ట్ ఇప్పించాలి అని, కండిషన్స్ కొట్టివేయాలి అని కోరారు. డీటెయిల్స్ కోసం టైం కావాలన్న పబ్లిక్ ప్రాసిక్యూటర్ రిక్వెస్ట్తో హైకోర్టు తన నిర్ణయాన్ని వాయిదా వేసింది. అసలు విషయం ఇదైతే పేటీఎం బ్యాచ్ దాన్ని కప్పెట్టేసి పాస్పోర్ట్ దొరక్క జగన్‌రెడ్డి లండన్ టూర్ వాయిదా వేసుకున్నారు అనే విషయం బయటికి రాకుండా ప్రజల మనిషి జగనన్న అంటూ ఎలివేషన్లతో విరుచుకుపడింది. 3 రోజులు మూసిపెట్టినా టైం వచ్చినప్పుడు జగన్ రెడ్డే అసలు నిజం చెప్పక తప్పలేదు. జగన్ రెడ్డికి నిజంగా ప్రజలపై ప్రేమ ఉంటే తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని పబ్జీ ఆడుకోకుండా ప్రజల్లోకి వెళ్ళి సాయం చేసేవారు కదా. అసలు అలాంటి తత్వమే తెలియని జగన్ రెడ్డి నుంచి అలాంటి వాసించడం తప్పు. హైకోర్టు డెసిషన్ పెండింగ్లో పెట్టడమే తరువాయి. ఇక్కడ ఉండలేను అంటూ బెంగళూరుకి పారిపోయాడు జగన్ రెడ్డి. ఇది ప్రజలపై జగన్ రెడ్డి ప్రేమ. పేటీఎం కూలీలు, వైసీపీ భజన బ్యాచ్ ఇకనైనా ఎలివేషన్లు ఆపేసి జగన్ రెడ్డిని భ్రమల్లో ముంచేయటం మానేసి వాస్తవంలోకి వస్తే మంచిది. లేదంటే జీవితకాలం ఊహల్లో విహరించడం తప్ప మళ్ళీ ప్రజల మనసుని గెలిచే ఛాన్స్ జగన్ రెడ్డికి రాకపోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.